Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి all time favourite recipe potato fry అండి. ఏంటి potatofry కూడా చూపించాలా అనుకుంటున్నారా? లేదండి, ఈ potatofry చాలామందికి ఎన్నిసార్లు చేసినా ముద్దగా వచ్చేస్తుంది, లేదంటే డీప్ ఫ్రై చేస్తారు. అట్లా డీప్ ఫ్రై లేకుండా ఎప్పుడు చేసినా చక్కగా క్రిస్పీగా పొడి పొడిలాడుతూ రావాలనుకుంటే ఈ వీడియోలో నేను చెప్పే టిప్స్ ఫాలో అయిపోయి చేసేసుకోండి. దీనికోసం ఇక్కడ నేను నాలుగు బంగాళదుంపలు తీసుకుని వాష్ చేసుకుని పీల్ చేసుకుని ఇట్లా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఆ వాటర్లోకి కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని ఈ ఈ వాటర్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ పొటాటో ముక్కలన్నిటినీ చక్కగా వాష్ చేసేసుకోండి. అవసరమైతే ఇంకో రెండు మూడు సార్లు ఈ ప్రాసెస్ని రిపీట్ చేయండి. ఇలా చేయటం మూలంగా ఈ పొటాటో ముక్కల్లో ఉన్న స్టార్చ్ అంతా పోయి ముక్కలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీనిలో వాటర్ అంతా తీసేసుకుని ఒక చిల్లులు బుట్ట తీసుకుని ఈ వాటర్ డ్రైన్ చేసిన పొటాటో ముక్కల్ని దీనిలోకి వేసేసుకుని కొంతసేపు ఆరపెట్టుకోవాలి. మొత్తం తడంతా ఆరిపోయేటట్టు ఆరపెట్టుకోవాలండి. ముక్కలు నల్లపడవు, ఏం కంగారు పడకండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలోకి ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలండి. ఈ మాత్రం ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దానిలోకి ఒక పావు చెంచా ఆవాలు, అలాగే ఒక పావు చెంచా జీలకర్ర వేసుకుని అది కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా మనం ఆరపెట్టుకున్న పొటాటో ముక్కల్ని దీనిలోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అయితే వేయగానే వెంటనే గరిటతో కలిపేయకండి. ఒక్క నిమిషం పాటు ఫ్రై అయ్యాక నెమ్మదిగా గరిటతో స్లోగా కలుపుకోండి. అయితే మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ముక్క అనేది అడుగంటకూడదండి. అడుగంటితే మాత్రం మనకు కూర ముద్దగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా, మనకి ఈ పొటాటోస్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఈ విధంగా ఈక్వల్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముక్క అనేది మాడకూడదు, అడుగంటకూడదండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాక దీనిలోకి కాస్తంత పసుపు, అలాగే కొంచెం ఉప్పు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకుని ఇప్పుడు కొంచెం అన్ని కరివేపాకు ఆకులు వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మన potatofry అనేది రెడీ అయిపోతుందండి. కరివేపాకుల్ని లాస్ట్లో ఈ విధంగా యాడ్ చేయటం మూలంగా మన కర్రీకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ అయితే యాడ్ అయిపోతుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. చూడండి, అస్సలు ఆయిల్ అనేది పీల్చకుండా డీప్ ఫ్రై చేయకుండా పొడి పొడిలాడుతూ చక్కగా క్రిస్పీగా ఎంత బాగున్నాయో. వీడియో నచ్చిందా అండి? నచ్చితే like, share and subscribe. Thanks for watching.